హాయ్ అండి, నేను మీ మాధురిని. ఈరోజు మనం రెడీమేడ్ బ్లౌజ్ కలెక్షన్స్ అనేవి చూస్తున్నామండి. సో నాకు డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్న రెడీమేడ్ blouses అనేవి ఉన్నాయండి. సో ఈ కలెక్షన్ చూపిస్తే మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనిపించి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. సో ఇందులో నాకు ఉన్నవి green colour, purple colour, orange, gold colour, green colour, pink colour blouses ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా రెడీమేడ్ బ్లౌజెస్సేనండి. సో డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయండి blouses. ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నానండి. సో మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇది పింక్ కలర్ blouses అండి. ఇది 3/4 హ్యాండ్స్ వచ్చిందండి. ఇది net hand blouse, velvet blouse అండి, స్ట్రెచబుల్. సో ఇప్పుడు రెడీమేడ్ blouses ఏంటంటే మన సారీ బ్లౌజ్ తీసుకుని లైనింగ్ తీసుకుని స్టిచ్చింగ్కి చాలా కాస్ట్ అయిపోతుంది కదండి. సో ఇటువంటి blouses ఏంటంటే మనం సారీ తీసుకున్న వెంటనే మ్యాచింగ్ కనుక బ్లౌజ్ తీసుకున్నాం అనుకోండి, వెంటనే మనం సారీ యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. అలాగే తక్కువ కాస్ట్లోనే మనకి blouses అనేవి మనకి రెడీ అయిపోతాయండి. సో మనం కట్టుకున్నా కూడా ఈ సారీస్ మీద blouses ఏంటంటే స్టైలిష్గా ఉంటాయండి. ఈ బ్లౌజు 3/4 హ్యాండ్ అండి, pink colour blouse, stretchable blouse అండి. సో అలాగే నెక్స్ట్ మోడల్ చూపిస్తానండి. ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఇది గ్రీన్ కలర్ నాచ్ కలర్లో ఉందండి బ్లౌజు. సో ఈ బ్లౌజ్ ఏంటంటే మనకి పట్టు శారీస్ మీద కూడా ఈ బ్లౌజ్ అనేది నేను కట్టానండి. ఇది అంతేకాకుండా ఈ బ్లౌజ్ని చాలాసార్లు యూజ్ చేశాను కూడా, అయినా సరే షైనింగ్ ఏం పోలేదు. సెల్ఫ్ డిజైన్తో ఉందండి ఈ బ్లౌజు. ఇది బుట్ట హ్యాండ్స్తో మనకి రావడం జరుగుతుందండి. ఇది బాహుబలి హ్యాండ్స్ అంటారు కదండి, సో ఆ మోడల్లో ఉంది. ఆ మోడల్లో మనకి రెడీమేడ్ బ్లౌజ్ అనేది కూడా లభ్యమవుతుందండి. సో ఇందులో డిఫరెంట్ కలర్స్ కూడా మనకు చాలా అవైలబుల్ వస్తున్నాయి ఇప్పుడు. సో అంతేకాకుండా ఈ శారీకి ఏ శారీకైనా సరే మ్యాచ్ అవుతుంది. కాంట్రాస్ట్ కలర్లో మనం ఏ శారీ అయినా సరే కట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ బ్లౌజ్కి పైపింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఒకసారి మనం చూడొచ్చు. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. సో డిఫరెంట్ ప్యాటర్న్స్లో కూడా మనకి మోడల్స్ రావడం జరుగుతుంది. ఇది స్ట్రెచబుల్ అండి, ఎటువంటి వాళ్ళైనా సరే ఈ blouses కట్టుకోవచ్చు. ప్లస్ సైజెస్ ఉన్న వాళ్ళు మాకు పెద్ద సైజు కావాలి అని చెప్పి స్ట్రెచబుల్ blouses తీసుకుంటారు. కానీ కరెక్ట్ సైజు XXL XXXలో చెప్పినట్లయితే మనకి ఆ బ్లౌజ్ అనేది లూజ్ అయిపోతుందండి. మన సైజ్ కంటే ఒక సైజు చిన్నది తీసుకుంటేనే మనకి చాలా ఫిట్గా అనేది ఉండడం జరుగుతుందండి. సో నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇది గోల్డ్ కలర్ బ్లౌజ్ అండి, బిస్కెట్ కలర్లో ఉంది. సో మనం చాలా చీరలకి ఏంటంటే పట్టు చీరలకి అన్నీ గోల్డ్ కలర్లోనే అంచులు ఉంటాయి కదండి. సో కాబట్టి దేని మీదకైనా సరే మనం మ్యాచ్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా టెంపుల్స్ కానీ ఏదైనా కిట్టి పార్టీస్ కానీ దేనికైనా సరే కట్టుకునే సారీస్ మీదకి ఇటువంటి బ్లౌజు డిఫరెంట్గా సారీలో బ్లౌజ్ కాకుండా ఇటువంటి బ్లౌజ్ కట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా స్టైలిష్గా ట్రెండీగా కనిపిస్తామండి. ఈ బ్లౌజ్ ఏంటంటే క్రష్ మోడల్ అండి ఇది. రెడీమేడ్లో కూడా క్రష్ మోడల్ వస్తున్నాయి బ్లౌజెస్. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో దీనికి కూడా పైపింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి ఈ బ్లౌజ్కి కూడాని. ఈ బ్లౌజ్ హ్యాండ్స్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇందాక బుట్ట చేతులు, ఇదేమో కప్పు హ్యాండ్స్ టైప్ అండి. సో ఇది ఏంటంటే లేయర్స్ లాగా ఇవ్వడం జరిగింది, ఒకసారి మీరు చూడొచ్చు. సో ఒకే హ్యాండ్ మీద 2 లేయర్స్ కింద ఇవ్వడం జరిగిందండి. దానివల్ల ఏంటంటే మనకేమీ షార్ట్గానో లేకపోతే ఎబ్బెట్టుగానో ఉండదండి. ఇది కూడా చాలా మోడల్గా ఉంది, డిఫరెంట్గా ఉంది, ఫ్లవర్ పెటల్స్ టైప్లో ఉందండి ఇది. సో ఇందులో కూడా కలర్స్ చాలా వస్తున్నాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది కూడా స్ట్రెచబుల్ బ్లౌజేనండి, ఎక్స్టెండ్ అనేది అవుతుంది. అలాగే డీప్ నెక్ కూడా ఉండవండి, కరెక్ట్ నెక్ అనేది ఉంటుంది మనకి ఈ బ్లౌజెస్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అండి. సో నాకు ఒక ఓల్డ్ సారీ ఆరెంజ్ కలర్లో చిప్స్ వర్క్తో ఒక సారీ ఉందండి. దాని మీద సేమ్ బ్లౌజ్ కట్టుకుంటే చాలా ఎబ్బెట్టుగా అనిపించింది. సో ఇటువంటి బ్లౌజ్ కట్టుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఫ్యాషనబుల్గా ట్రెండ్గా ఉందండి. ఇది కూడా 3/4 హ్యాండ్స్, కాకపోతే ఇది వెల్వెట్ క్లాత్ కాదండి, ఇది బనీన్ క్లాత్ బ్లౌజ్ అండి. ఇది కూడా ఎక్స్టెండ్ అవుతుంది. సో ఎక్కువ వాష్ చేయొచ్చు కానీ మరీ ఎక్కువ వాష్ చేసేస్తే సాగిపోతుందేమో. కానీ నేను 2-3 టైమ్స్ వాష్ చేశాను కానీ ఏ ప్రాబ్లము రాలేదండి, అంత సాగిపోలేదు. చాలామంది వాషింగ్ మిషన్లో వేస్తారు, వాషింగ్ మిషన్లో కంటే మామూలుగా ఇది వాష్ చేసుకుంటే చాలా మంచిది ఇది. ఇవి కూడా నెట్ హ్యాండ్స్ అండి, 3/4 హ్యాండ్స్ అనేది రావడం జరిగింది. స్ట్రెచబుల్ కాబట్టి మనకి బ్లౌజ్ మన సైజ్ కంటే ఒక సైజ్ తీసుకుంటే, చిన్న సైజ్ తీసుకుంటే మనకి కంఫర్టబుల్గా ఫిట్గా ఉంటుంది. ఎలాగ ఇన్నర్ యూస్ చేస్తాం కాబట్టి మనకి ఫిట్గానే ఉంటుందండి బ్లౌజు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇది పర్పుల్ కలర్ అండి, లైట్ లావెండర్ అని చెప్పచ్చేమో. మీకు మొబైల్లో బాగా లైట్ కలర్ అనిపిస్తుందేమో కానీ కొంచెం డార్క్గానే ఉందండి ఇది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా స్ట్రెచబుల్ బ్లౌజే. సో బ్లౌజ్ మీద మనకి ఎంబోజింగ్లో డిజైన్ ఉందండి, ఒక ఫ్లవర్ ప్యాటర్న్తో లీవ్స్తో ఉందండి ఇది. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ అనేది, సెల్ఫ్ డిజైన్ అనేది ఉంది సెల్ఫ్ కలర్లో. షార్ట్ హ్యాండ్స్ అండి ఇది. ఇందాకే అంటే 3/4 హ్యాండ్స్ కానీ ఇది షార్ట్ హ్యాండ్స్, మరీ షార్ట్ కాదు కానీ బాగుంది ఇది కూడాని. దీనికి కూడా పైపింగ్ ఇవ్వడం జరిగింది. సెల్ఫ్ కలర్లో ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ కనిపించట్లేదు, కానీ ఇది కూడా సెల్ఫ్ కలర్లో ఇవ్వడం జరిగిందండి. ఇటువంటి మోడల్స్లో ఏంటంటే బాగా పెద్ద సైజెస్ అనేవి ఎక్కువ రావట్లేదు, కట్టుకుంటే చాలా బాగుంటుందండి. కరెక్ట్ మ్యాచింగ్ కానీ కాంట్రాస్ట్ కలర్స్ కానీ శారీస్ మీద కట్టుకుంటే ఈ బ్లౌజెస్ అనేవి చాలా లుక్ అనేవి బాగా కనిపిస్తాయి మనకి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి.
ఇది గ్రీన్ అంటే ఇందాకదేమో నాచ్ కలర్ బ్లౌజు, ఇది చిలకాకు పచ్చ రంగు బ్లౌజ్ అండి. ఇది కూడా వెల్వెట్ బ్లౌజే మనకి. ఈ వెల్వెట్ బ్లౌజు ఇది షార్ట్ హ్యాండ్స్ అండి. బాగా అంటే మరీ ఎబ్బెట్టుగా ఏముండదు, కరెక్ట్గానే ఉంటుందండి. ఇప్పుడు చాలామంది షార్ట్ హ్యాండ్స్ మోడల్ అని చెప్పి చాలామంది షార్ట్ హ్యాండ్స్ ఎక్కువగా యూస్ చేస్తున్నారు కదండి. సో నెక్ కూడా ఏం డీప్ ఎక్కువ ఉండదండి, సమానంగా మనం కట్టుకుంటే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది వెల్వెట్ బ్లౌజ్ అండి. అలాగనే గాలి ఇదా అనుకోవచ్చు ఉంటారు చాలామంది, కానీ లోపల కూడా సాఫ్ట్గానే ఉంది కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఇది కూడా స్ట్రెచబుల్లే. వెల్వెట్ క్లాత్ వల్ల ఏంటంటే బాగా షైనింగ్ ఎక్కువగా ఉంది. బనియన్ క్లాత్ అయితే బాగా స్ట్రెచ్ అవుతుందండి, కానీ వెల్వెట్ క్లాత్ ఏంటంటే కొంచెం మాత్రమే మనకి స్ట్రెచ్ అవడం అనేది జరుగుతుంటుంది, బాగా ఎక్కువ స్ట్రెచ్ అవుతుంది ఇది. కానీ ఇది కూడా కొంచెం స్ట్రెచ్ అవుతుంది. చాలా సారీస్ మీదకి చాలా మ్యాచింగ్ అవుతాయండి. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి మనకి. మామూలు సారీస్ అయినా సరే ఇటువంటి blouses వేసుకోవడం వల్ల.